అమ్మా, పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుందా, congress ప్రభుత్వం బాగుందా?
మాకు ఇక కేసీఆర్ చేయబట్టి మేము అన్నం తింటాను.
అంతే.
అన్నము ఆనాడు ఆయన పెట్టిన అన్నమే తింటాను మేము. ఈయన పెట్టింది కాదు, అది ఇప్పుడు వచ్చిండు.
ఇప్పుడు కూడా పెన్షన్ వస్తుంది కదా మరి?
పింఛన్ వస్తుంది. ఆనాడు ఆయన ఇచ్చిన పింఛన్ ఇప్పుడైతే ఈయన అయితే ఇయ్యలేదు కదా.
ఇప్పుడు 4000 అన్నారు కదా, మరి 2000 ఇస్తున్నారని ఎందుకు అని అడగట్లేదు అందరూ?
ఇస్తలేడు. ఎవరు అడగాలి, ఎక్కడికి పోయి అడుగుతాం? పోతే అంటారు కదా, అయ్యే 2000 అంటారు.
అడిగారా ఎవరైనా వెళ్ళి?
ఇక పోయిన వాళ్ళు అడిగిరు కావచ్చు, పోతా పోయినా కానీ ఇస్తలేరు కదా, ఇస్తలేరు.
ఇప్పుడు మరి ఫ్రీ బస్ ఉంది కదా,
ఎక్కడున్నది? వస్తుందా? మా ఊళ్ళోకే వస్తలేదా? మా ఊళ్ళో బస్సే లేదా?
అదే బస్సు పెట్టిమని అడగొద్దా?
ఏమో ఇక పోయేటోళ్ళు ఎవడు, వచ్చేటోడు ఎవడు, ఏమో అవసరం పడ్డప్పుడు పెద్ద పెళ్ళి పోతారు, కూరగాయలు తెస్తారు, అన్ని బండ్లేనాయి.
ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు రాజకీయ నాయకులు ఊర్లోకి వస్తారా?
వస్తారు.
మరి వచ్చినప్పుడు అడగొచ్చు కదా.
ఇక అడిగితే ఎవరు పెట్టాలి మనకు బస్సు?
అంటే మీరు ఓటేయకపోతే వాళ్ళు ఎట్లా గెలుస్తారు?
మేము ఓటు ఎత్తేనే గెలుస్తారు.
ఇప్పుడు సర్పంచ్ అయినా ముందుండి అడగాలి కదా, వాళ్ళ బాధ్యత.
వాళ్ళు అడగాలి మరి, మేము ఆయనను అడుగుతాం కదా.
అడగమని మీరు అడగాలి, అడుగుతున్నారు.
అడిగితే ఆయన సపోర్ట్ చేయండి, మేమేం చేస్తాం? ఆయన దగ్గర ఉండాలి. మరి మేము ఓటేస్తే గెలిచినాము, మరి చేసే పని చేస్తానని చెయ్యాలి.
ఈసారి మళ్ళీ ఎలక్షన్స్కి వచ్చినప్పుడు చెప్పండి, మాకు బస్సు వేస్తేనే ఓట్లు వేస్తామని.
చెప్పాలి. ఇక మళ్ళా
ఇన్ని సంవత్సరాలు అవుతుంది మీరు అడగట్లేదు.
అడుగుతారు, ఎందుకు అడుగుతలేరు?
అమ్మా, సో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరిని గెలిపిస్తారు? బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తారా లేకపోతే congress అభ్యర్థిని గెలిపిస్తారా?
ఏమో ఇక అందరు వేసినట్టు మేము ఎత్తాం. ఎవరికి ఎత్తారో మరి అంతే.
అంటే ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకి వేస్తారా? అంతే,
మరి పైసలు వేయద్దా? పైసలు ఇవ్వండి ఎట్లా ఎత్తావు, ఎందుకు ఎత్తావు?
పైసలు ఇస్తేనే ఓటేస్తారు.
అంతే మరి పైసలు ఇది డబ్బు ఇస్తేనే కదా.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇక ఆయన ఇచ్చిండు, మేము తీసుకున్నాం.
ఇప్పుడు పైసలు ఇస్తే ఓటేస్తారు, మరి బస్సు ఎట్లా పెట్టిపిస్తారమ్మా?
ఆయన బస్సు పెట్టిస్తాను, మేము ఎక్కిపోతాను అది.
కాబట్టి ఇక ఇప్పుడైతే 2000 చేతిలోకి వస్తున్నాయి, తీసుకొని ఓటేద్దామని అనుకుంటా.
మరి అంతే, ఏం చేస్తాం మరి? ఆయన మనం ఏమన్నా గవర్నమెంట్ తోటి కొట్లాడేది ఉన్నదా? నేను కొట్లాడితే ఉన్నది, అందరు లోకం కొట్లాడాలి.
పొద్దున
ఏమో ఏం చేసిండు మనకేమరు
అమ్మా నువ్వే అన్నావు కదా మోడీ చేశాడని, నీ నోటితో విందామని అడుగుతున్నా, ఏం చేశారని?
ఏమని అమ్మ కోళ్ళు ఇక రోళ్ళు వేసిండట కదా, ఇంకేం
రోడ్లు వేసారు.
ఏం కూడా అది
సో బీజేపీకి వేస్తారా మీ ఓటు, ఈ బీఆర్ఎస్ congress కాకుండా?
ఎవరికో ఎత్తాం ఒకనాడు.
రంగనాయక
ఓకే,
బియ్యరు బియ్యరు ఎవరికి మరి అంతే. మన అన్నం పెట్టాడు సున్నం పెడతామా?
ఇప్పుడు పైసలు ఎవరు ఇస్తే వాళ్ళకే ఇస్తారమ్మా, అంతే.
మరి అంతే, మరి పైసలు ఇచ్చిన వాళ్ళకే ఎత్తాం, మరి పైసలు ఇయ్యని వాళ్ళకి ఎందుకు ఎత్తాం? అన్నం పెట్టిన వాళ్ళకు ఎత్తాం.
Okay okay.
Okay అమ్మా, thank you.
Thank you.